అందరికీ నమస్కారం. Welcome back to my channel Lovely Shweta Priya Vlogs. మనకు కనిపించేది ఒక చిన్న కొండ, కానీ ప్రకృతికి కనిపించేది మూడు జీవన ఆధారాల పుట్టుక స్థానం. అవునండి, అదెక్కడో కాదు, దక్షిణ భారతదేశంలో ప్రవహించే పలార్, అర్కావతి, పెన్న ఈ మూడు గొప్ప నదులు ఇవి అన్నీ ఉండేవి ఒకే ప్రదేశం నుండి. దాని పేరు నంది హిల్స్. ఏమిటి రహస్యం? ఒకే కొండ మూడు నదులను ఎలా పుట్టిస్తుంది? ఈ రోజు మనం ఆ అద్భుత కథను కలిసి తెలుసుకుందాం. బెంగళూరుకి దగ్గరలో ఏళ్ల చరిత్ర, శక్తి, అందము కలిసిపోయిన ప్రదేశమే ఈ నంది హిల్స్. మనకు కనిపించేది సూర్యోదయపు సువర్ణకాంతి, మేఘాల సముద్రము, చల్లని గాలి, ఫాగ్ ట్రయల్స్, ప్రాచీన శిల్పాలు. కానీ ఈ కొండలో దాగి ఉన్న గొప్ప విషయం ఏంటో తెలుసా? చాలా మందికి తెలియదు. ఇది జీవితం పుట్టే కొండ, అంటే వాటర్ బర్త్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడే మూడు నదుల ప్రయాణం మొదలవుతుంది. అదేంటంటే మొదటగా పల్లార్ నది. ఇది కర్ణాటక నుంచి తమిళనాడు వరకు ప్రయాణిస్తుంది. వేలాది గ్రామాలకు, పట్టణాలకు నీళ్లు అందిస్తుంది. రెండవది అర్కావతి నది. ఇది బెంగళూరుకి ప్రధానమైన నది. మనకు తెలుసు కదా, బెంగళూరు సమీపంలోని తిప్పగొండన్నహల్లి డ్యామ్ కి నీరు ఇస్తుంది. మూడవది పెన్నా నది. ఇది కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు ప్రవహిస్తుంది. అనేక ప్రాంతాల్లో వ్యవసాయానికి ప్రాణాధారం కూడా. ఇలా చూస్తే ఒక కొండ నుంచి మూడు రాష్ట్రాలకు నీరు, అంత పెద్ద బాధ్యతను ప్రకృతి ఈ కొండకు అందించింది. నంది హిల్స్ టాప్లో ఉన్న రాళ్ల నిర్మాణము, మట్టి, అడవులు, వర్షము ఇవన్నీ కలిసి ఒక అద్భుతం చేస్తాయి. వర్షం పడి నేలలోకి జొరబడి అదే నీరు సహజంగా మూడు వైపులా బయలుదేరుతుంది. తూర్పు వైపు పలార్, పశ్చిమం వైపు అర్కావతి, ఉత్తరం వైపు పెన్న. ప్రకృతి ఇలా నంది హిల్స్ ని ఒక వాటర్ ఫ్యాక్టరీగా మార్చింది. అందుకే ఈ కొండను ప్రజలు పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ ఉన్న ప్రసిద్ధి బసవన్న టెంపుల్, యోగ నందీశ్వర టెంపుల్ ఇవి అప్పటి రాజులు ఎందుకు ఇక్కడే నిర్మించారో ఇప్పుడు అర్థమవుతుంది. నీటి పుట్టుక ఉన్న చోట దేవాలయాలు ఉండడం అనేది పురాతన సాంప్రదాయం. మనం ఎంత డెవలప్మెంట్ టెక్నాలజీలో ఉన్నా సత్యం ఇదే, జీవితం నీటితోనే ముందుకు సాగుతుంది. అందుకే నంది హిల్స్ కేవలం ఒక హిల్ సిటీ కాదు, ఇది మూడు గొప్ప నదుల జన్మస్థానం. ప్రకృతి మనకు ఇచ్చిన అమూల్యమైన వరం. ఇదేనండి నంది హిల్స్ నీటి మూలాల గుప్త చరిత్ర, పల్లవార్ నది జన్మస్థలం. నేను మీ Lovely Shweta Priya. Always keep smiling. Thanks for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.